నమస్తే, welcome to Pakka local apnews. తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ పరిసరాల్లో చిరుత సంచారం కలకలం రేపుతుంది. యూనివర్సిటీ వేదికగా చిరుత కనిపించడంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. విద్యార్థులు, ప్రజల భద్రత కోసం యూనివర్సిటీ ప్రాంగణంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడంతో పాటుగా చిరుతను బంధించడానికి బోనులను అమర్చారు. అయితే యూనివర్సిటీ పరిసరాల్లోని విద్యార్థులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఒంటరిగా తిరగవద్దని అధికారులు సూచించారు. తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీ పరిసరాల్లో చిరుత సంచారం కలకలం రేపుతుంది. యూనివర్సిటీ వేదికగా చిరుత కనిపించడంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. విద్యార్థులు, ప్రజలు భద్రత కోసం యూనివర్సిటీ ప్రాంగణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటుగా చిరుతను బంధించడానికి బోనులను కూడా అమర్చారు. అయితే యూనివర్సిటీ పరిసరాల్లో విద్యార్థులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఒంటరిగా తిరగవద్దని అధికారులు సూచించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ఎస్వి యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో చిరుత కనిపించడం మాత్రం కొంత ఆందోళన కలిగిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
రైట్ సిరాజీ, ఏదైతే తిరుపతి వేదిక యూనివర్సిటీ అలాగే ఎస్వి యూనివర్సిటీ ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా చిరుత సంచరిస్తున్నట్లుగా కూడా మనకు తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో 2 రోజుల క్రితం కూడా వేదిక్ యూనివర్సిటీలో చిరుత విద్యార్థుల క్యాంటీన్ వద్ద సంచరిస్తూ ఉన్నట్లుగా కూడా విద్యార్థులే వీడియో తీసి అధికారులకు సమాచారం ఇచ్చిన పరిస్థితుల్లో అక్కడ అధికారులు అప్రమత్తమయ్యారని నేనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ విద్యార్థులు చదువుకుంటూ ఉన్న సందర్భంలోనే ఈ చిరుత ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉన్న విజువల్స్ ను అక్కడ చదువుతున్న విద్యార్థులు వీడియోలో తీసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో వారు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగానే ఫారెస్ట్ అధికారులు ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. అలాగే సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి భద్రతగా ఉండే విధంగా చర్యలు తీసుకునే విధంగా బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే వేదిక్ యూనివర్సిటీలో తిరుగుతున్న చిరుత సంచారాన్ని, అలాగే ఎస్వి యూనివర్సిటీలో కూడా చిరుత సంచారం తిరుగుతున్న సందర్భంలో ఎక్కడెక్కడైతే తిరుగుతుందో ఆ ప్రాంతానికి దగ్గరలో బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ బోన్ల ద్వారా ఎప్పటికప్పుడు ట్రాప్ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ కూడా వాటి మూవ్మెంట్ ను కనుక్కునే విధంగా చూసి తర్వాత ఎక్కడైనా మార్చాల్సి వస్తే బోన్లు మార్చే విధంగా అధికారులు అయితే చర్యలు తీసుకున్నారని నేను చెప్పవచ్చు. మరోపక్క ప్రజలంతా కూడా ఆ ప్రాంతంలో ఉండే విద్యార్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వీరంతా కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కూడా అధికారులు ఈ సందర్భంగా సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ గత 2-3 రోజులుగా వేదిక్ యూనివర్సిటీలో ఏదైతే చిరుత సంచారం ఒకంత అక్కడున్న విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సాయంకాలం అవుతూ ఉంటే ఎవరు కూడా గదుల నుంచి బయటకు రాకుండా ఉండే విధంగా ఆ భయభ్రాంతులకైతే గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడున్న పిల్లలు అప్రమత్తంగా ఉండాలని మాత్రం అధికారులు ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. సిరాజ్,
ఎస్ రమణ, దీంతో పాటుగా క్యాంపస్ అధికారులు ఏమైనా స్పందించారు? ఎందుకంటే అటవీ శాఖ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఇంత ముందు చిరుత కనిపించినటువంటి దాఖలాలు ఏమైనా కనబడ్డాయా? అదేవిధంగా ప్రస్తుతం కనిపించినటువంటి చిరుత యొక్క పయనాన్ని పరిశీలించడానికైనా అటవీ శాఖ అధికారులు ఎలాంటి కార్యాచరణ రూపొందించారు?
అంటే గత 2-3 రోజులుగా ఏదైతే వేదిక్ యూనివర్సిటీలో సంచరిస్తున్న చిరుతకు సంబంధించి భక్తులను, అలాగే దానికి సంబంధించి ఆ వీడియోలను కూడా అక్కడున్న విద్యార్థులే చిత్రీకరించి అధికారులకు తెలిపారు. వెంటనే అప్రమత్తమైన యూనివర్సిటీ వీసీ వీరంతా కూడా ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఫారెస్ట్ అధికారులు కూడా నిర్లక్ష్యం వహించకుండా వెంటనే ఆ ప్రాంతాల్లో బోన్లను కూడా ఏర్పాటు చేశారు. మరోపక్క ఆ యూనివర్సిటీ ప్రాంతంలో సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసుకోవాలని కూడా వారికి సూచించారు. అలాగే కొన్ని ట్రాప్ కెమెరాలను కూడా ఏదైతే ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే రాత్రి సమయాలలోనే అది ఎక్కువ తిరుగుతుందని తెలుస్తుంది. అంటే పగటిపూట ఏ సమయంలో అయినా ఆ ప్రాంతానికి వచ్చి వెళ్తూ ఉందా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఫారెస్ట్ అధికారులు ఇప్పటికే ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. అదే క్రమంలో బోన్లను కూడా ఏర్పాటు చేశారు. చిరుత సంచారం జరుగుతుండే ప్రాంతంకి అలాగే మరికొన్ని ప్రాంతాలలో కూడా ఈ సీసీ కెమెరాలు, ట్రాప్ కెమెరాలతో పాటు బోన్లను కూడా ఏర్పాటు చేసి పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా ఏదైతే యూనివర్సిటీ ప్రాంతంలో చిరుతను బోన్లోనే బంధించి దానిని అటవీ శాఖ ప్రాంతంలో, దట్టమైన అటవీ ప్రాంతంలో కూడా వదిలిపెట్టిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మరలా కూడా ఈ ప్రాంతంలో చిరుతలు సంచరిస్తూ ఉండడం ఇప్పుడు ఆ ప్రాంతంలో విద్యార్థులకు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే యూనివర్సిటీకి సంబంధించిన అధికారులు ఇచ్చిన దీనికి సంబంధించే ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు బోన్లను కూడా ఏర్పాటు చేశారని తెలుస్తుంది. విద్యార్థులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని మాత్రం అధికారులు ఎప్పటికప్పుడు సూచిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది.
రమణ, thank you. ఇక జీఎస్టీ తగ్గింపు ద్వారా ప్రజలకు భారీ ఊరట లభించిందని, చేసినటువంటి మంచిని చెప్పడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉమ్మడి కర్నూలు జిల్లాకు వస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తెలిపారు. ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారని ఆయన చెప్పుకొచ్చారు. డబుల్ ఇంజన్ సర్కారు ఇక్కడ అధికారంలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పనులు పెడుతున్నారని, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్లో అనేక కంపెనీలు రాబోతున్నాయని మాధవ్ తెలిపారు.
తమ ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలు రావటం అంటే యావత్ రాయలసీమ అంతా కూడా ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలుగా స్వాగతం పలకాలి అని చెప్పి ఒక ఆలోచన. కేవలం కూటమి సంబంధించిన పార్టీలే కాకుండా ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి రావాలని చెప్పి ఉత్సాహాన్ని చూపించిన నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే పండగ వరంగా ఏదైతే సూపర్ జిఎస్టీ తీసుకురావడం జరిగిందో ఆ యొక్క జిఎస్టీ సరళీకృత జిఎస్టీ విధానం కారణంగా దేశవ్యాప్తంగా అనేక కష్టాలున్నా కూడా ప్రజల కోసం ధరలు తగ్గించి మాకు అందిస్తున్నారు అనే విషయం పైన ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ సంతోషాన్ని మరింత రెట్టింపు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు దీన్ని సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే పెద్ద ఎత్తున అవుట్ రీచ్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. సుమారు 60,000 సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా కర్నూలుకి ప్రధానమంత్రి గారిని ఆహ్వానించి ఈ యొక్క సభని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని, ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయం ఏదైతుందో అత్యంత కష్టకాలంలో సరళీకృత జిఎస్టీ విధానం కారణంగా అన్ని రకాల వస్తువులపైన ధరలు తగ్గటం కారణంగా మధ్యతరగతి పేదవాళ్ళకి, చిన్న పరిశ్రమలకి పెద్ద ఎత్తున ఊరటగా ఉంది. ఈ యొక్క ఊరట ఉత్సాహాన్ని మరింతగా రెట్టింపు చేసే విధంగా ఆంధ్రదేశ యావత్తు కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సభలు జరుగుతున్నాయి. ఆ యొక్క సభల్లో అతి ముఖ్యంగా ప్రధానమంత్రి గారిని ఆహ్వానించి ఆయనకి ధన్యవాదాలు చెప్పడంతో పాటు ఈ ప్రాంతానికి సంబంధించిన ఏదైతే అత్యంత వైభవపేతమైన ఆ దేవాలయం ఉందో శక్తిపీఠము, అలాగే జ్యోతిర్లింగం కలిసిన ఏకైక ప్రాంగణం దేశవ్యాప్తంలో ఉన్న శ్రీశైల మల్లికార్జున క్షేత్రాన్ని దర్శించుకోవటం. ఉదయం 11 గంటలకి ఆయన వస్తున్నారు ఇక్కడికి. ఇక్కడి నుంచి శ్రీశైలం వెళ్లి శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని అలాగే భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆ పక్కనే శివాజీ మహారాజ్ ఆయన ధ్యానం చేసిన మందిరం ఉంది. మొత్తం దేశంలో ఎక్కడ కూడా ఆయన ఆ కోటలున్నాయి, కానీ ధ్యానం చేసుకునే ఏకైక ప్రాంతం ఆయన శ్రీశైలంకి వచ్చి ధ్యానం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క ధ్యాన మందిరాన్ని కూడా ఆయన సందర్శించడం జరుగుతుంది. శివాజీ స్ఫూర్తి కేంద్రం సందర్శన తర్వాత తిరిగి కర్నూలు రావటం, కర్నూలులో ఈ యొక్క సభ సుమారు 2 గంటలకు ప్రారంభమవుతుంది. పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. కర్నూలు సంబంధించిన అన్ని అసెంబ్లీస్ తో పాటు నంద్యాల నుంచి కూడా అన్ని అసెంబ్లీస్ కూడా పెద్దలు పెద్ద ఎత్తున ప్రజలు తరలడానికి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాట్లు చేయడం జరిగింది. మన ప్రియతమ ప్రధాని
కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు మాజీ మంత్రి విడదల రజని. chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ హాస్టల్స్ విద్యార్థులు అస్వస్థతకు గురై చనిపోతున్నారని ఆరోపణలు గుప్పించారు. జీజీహెచ్లో చికిత్స పొందుతున్నటువంటి అనపర్రు బీసీ సంక్షేమ విద్యార్థులను మాజీ మంత్రి విడదల రజని పరామర్శించారు. ఈ సందర్భంగా 4 రోజుల క్రితం హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయి అస్వస్థతకు గురైనటువంటి విద్యార్థులను ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే కురుపాం, అన్నపర్రు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని ధ్వజమెత్తారు. 31 మంది విద్యార్థులు ఇంకా జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారని తెలిపారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఏ విధంగా హాస్టల్స్ లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా హాస్పిటలైజ్ అవుతున్నారు, సిక్ అవుతున్నారు, చనిపోతున్నారు అనేది మనం చూస్తా ఉన్నాము. వరుసగా కూడా ఇబ్బందులన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి నిర్లక్ష్యం అనేది కూడా మనకు స్పష్టమవుతా ఉంది. ఏ విధంగా నిర్లక్ష్యం అంటే ప్రతి వెల్ఫేర్ హాస్టల్లో పూర్తిగా కూడా ఫెసిలిటీస్ లేక అక్కడ ఉన్నటువంటి ప్రెమిసెస్ ని క్లెన్లీగా ఉంచకపోవడం వల్ల అన్హైజీనిక్ కండిషన్ లో పిల్లల్ని అక్కడ చదివిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఏమాత్రం కూడా కేర్ తీసుకోకుండా ఆ ప్రెమిసెస్ ని క్లీన్ చేయకపోవడం, ఏదైనా వర్షాలు, ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, వర్షాలు పడడం వల్ల ఆ వాటర్ స్టాగ్నేట్ అవడం వల్ల అక్కడ దోమలు రావడము, అక్కడ ఉన్నటువంటి అక్కడ మురుగు పేరుకుపోవడము, అవి క్లీన్ చేయకపోవడము, ఇలాంటి వాటి వల్ల వస్తున్నటువంటి సమస్యలు. అలాగే ఈ హాస్టల్స్ కి సంబంధించి ప్రతి హాస్టల్లో కూడా మనం చూసినట్టయితే బీసీ హాస్టల్స్ దాదాపుగా ఒక 3000 పైన ఉంటాయి అనుకుంటా హాస్టల్స్ అన్ని కూడా ఓవరాల్ గా స్టేట్ లో. ఈ హాస్టల్స్ అన్నిట్లో కూడా నాకు తెలిసి అందులో పనిచేసే వాళ్ళు స్టాఫ్ కొరత అని చెప్పొచ్చు మనం. ఒకటే మనిషి వంట చేస్తుంది, ఆమె క్లీన్ చేసుకోవాలి, ఆమె అంతా ఆ హాస్టల్ మొత్తం శుభ్రం చేసుకోవాలి, ఇంకెవరు కూడా ఉండరు వాళ్ళకు. సో వాళ్ళు వస్తే వచ్చిన రోజు ఇలా, వాళ్ళు రాకపోతే అక్కడ శుభ్రం చేసే వాళ్ళు.
మొబైల్ పోయిన వెంటనే బాధితులు సంబంధిత ఏరియా పోలీస్ స్టేషన్ లేదా 1930కి కాల్ చేసి సంప్రదించాలన్నారు గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో 50 లక్షల విలువైన 250 సెల్ ఫోన్లను రికవరీ చేసి సంబంధిత బాధితులకు ఎస్పీ సెల్ ఫోన్లను అందజేశారు. ఈ సందర్భంగా ప్రజలు ఎవరైనా ఫోన్ పోయిన వెంటనే, దొంగలించబడినటువంటి వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి లేదా 1930 నెంబర్కు ఫోన్ చేసి మొబైల్ వివరాలు తెలిపి ఫిర్యాదు చేయాలన్నారు. వెంటనే ఏ నెంబర్ మొబైల్ పోయిందో ఆ నెంబర్ మరో సిమ్ కార్డు తీసుకోవాలన్నారు. పోలీస్ స్టేషన్లో ఆయా వివరాలను అందజేస్తే పోలీసులు మీకు తగు సహాయం చేస్తారని ఎస్పీ తెలిపారు.
మన గుంటూరు పోలీస్ తరఫున ప్రజలు ఏదైతే జనం వాళ్ళ మొబైల్ పోగొట్టుకుంటున్నారు లేకపోతే దొంగతనం జరుగుతున్నాయో దానికి సంబంధించి 250 మొబైల్ ఫోన్స్, ఆల్మోస్ట్ 50 లక్షల విలువ గల ఫోన్స్ ఈరోజు రికవర్ చేసి జనానికి అప్పగించడం జరుగుతుంది. సో గుంటూరు పోలీస్ తరఫున ఎవరు కూడా వాళ్ళ ఫోన్ పోగొట్టుకుంటే, ఏదైనా దొంగతనం అయితే వాళ్ళు ఇమీడియట్గా వాట్సాప్ help line number ఒకటి ఉంది మొబైల్ సంబంధించి, దానికి వాట్సాప్ చేయొచ్చు. లేకపోతే CEIR website ఉంది, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని ఒక వెబ్సైట్ ఉంది, CEIR website. దాంట్లో వాళ్ళు పోగొట్టుకున్న మొబైల్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే, ఫోన్ నంబర్, IMEI, బిల్తో సహా అంతా డీటెయిల్ ఎంటర్ చేస్తే ఎప్పుడైతే ఆ మొబైల్ మళ్ళీ యాక్టివేట్ అవుతుందో అప్పుడు మనకి అలర్ట్ వస్తుంది. తర్వాత పోలీస్ వాళ్ళకి కూడా అలర్ట్ వస్తుంది. అలర్ట్ వచ్చినాక మేము టెక్నికల్ ఇన్ఫర్మేషన్ తోటి ఆ మొబైల్ రికవర్ చేయించి ప్రజలకి ఇప్పించడం జరుగుతూ ఉంటుంది. So it's a continuous process. Guntur police ఇంతవరకు ఆల్మోస్ట్ 6,80,00,000 worth mobile phones, 3400 mobile phones ఇప్పటి వరకు లాస్ట్ 2 ఇయర్స్లో ప్రజలకి రిటర్న్ చేయడం జరిగింది.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు ఎక్సైజ్ కార్యాలయాల వద్ద చేపట్టిన నిరసనలపైన janasena పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వైసీపీ నేతలు ప్రజలను మభ్యపెట్టేందుకే నకిలీ మద్యం అంటూ మీడియాలో ఫోజులు ఇస్తున్నారని ఆయన విమర్శించారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నేతలు తమకు అనుకూలమైనటువంటి వారికి మద్యం సరఫరా అప్పగించి దానిని నకిలీగా మార్చి వేల కోట్ల రూపాయలు స్కామ్ చేశారని ఆరోపణలు గుప్పించారు. కూటమి ప్రభుత్వం మద్యం కుంభకోణంపైన సిట్ వేసి విచారణ చేస్తుండటంతో పెద్ద తలకాయల పేర్లు బయటపడుతున్నాయని, ఇది జీర్ణించుకోలేకే వైసీపీ నేతలు రోజుకో వేషంతో నిరసన చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఉప ముఖ్యమంత్రి pawankalyan పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేతలు నోరు అదుపులో పెట్టుకోకపోతే బుద్ధి చెబుతామని గాదె హెచ్చరించారు.
ప్రస్తుతం రాష్ట్రంలో మద్యం ఒక హాట్ టాపిక్గా, గత ప్రభుత్వంలో ప్రభుత్వమే దీన్ని అమ్ముతుందని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ పెద్దలు ఒక పాలసీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఏ రకంగా ప్రభుత్వం పేరుతో ప్రైవేటుగా వాళ్ళ పర్సన్స్ వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి ప్రముఖులందరూ కూడా మద్యమ ఇండస్ట్రీస్ని నడిపి దోసుకున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఎప్పుడైనా ఒకసారి తప్పు జరుగుంటే ఆ తప్పును ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేటటువంటి ప్రభుత్వం ఎంక్వైరీ చేయవలసినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి ఉంటుంది, ఉండాలి కూడా. అదే క్రమంలో ఒక సిట్ని ఏర్పాటు చేయటం ఈ రాష్ట్రంలో ఇవాళ సిట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. అప్పుడు జరిగినటువంటి ఆ యొక్క స్కామ్లో ఎవరైతే ముద్దాయిలో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. కొంతమంది బెయిల్ మీద బయటకు వస్తున్నారు, కొంతమంది లోపల ఉన్నారు, ఇంకొంతమంది అరెస్ట్ కావాల్సి ఉంది. అది కొన్ని వేల కోట్లకు సంబంధించినటువంటి ఒక స్కాము. ఇది జరుగుతూ ఉండగా పాపం అనుభవజ్ఞులు కదా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా ఆ అనుభవాన్ని మళ్ళా ఒక రూపకల్పన చేశారు. అది జరుగుతూ ఉంది. మనం భ్రష్టు పట్టిపోయే రాష్ట్రంలో ఏ ఇష్యూ మీద కూడా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి మనకు లేదు. మళ్ళా ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెడితేనే అది డైవర్ట్ అవుతుంది, ప్రభుత్వం మీద బురద జల్లొచ్చు అనే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో, ఇంకా చెప్పాలంటే ఒక కుట్ర కోణంతో ప్రభుత్వాన్ని అస్థిరపరుద్దామని చెప్పేసి ఒక కుట్ర చేశారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
విశాఖ అభివృద్ధిని ఓర్వలేకే వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని విశాఖ tdp జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ ఆరోపించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక విశాఖకు IT దిగ్గజ సంస్థలు వస్తున్నాయని, తాజాగా సిపి డేటా సెంటర్కు మంత్రి లోకేష్ శంకుస్థాపన చేశారని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈ డేటా సెంటర్తో విశాఖ ఆర్థిక వ్యవస్థ ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటుందని, రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేని వైసీపీ నాయకులు కల్తీ మద్యం తయారు చేసి chandrababu కు చెడ్డ పేరు తీసుకురావాలని చూస్తున్నారని విమర్శించారు. ఋషికొండలో ప్రజాధనం దుర్వినియోగం అయిందని, రానున్న ఏళ్లలో విశాఖలో 1,00,000 ఉద్యోగాలు రానున్నాయని గండి బాబ్జీ పేర్కొన్నారు.
హైదరాబాద్లో ఏదో IT tower కడుతుంటే ఇక్కడ ఎవరు లేరు, మనుషులు లేరు, కొండలే ఉన్నాయి, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టేస్తానేమో అని అన్నవాళ్ళు అది ఈవేళ ఎక్కడ తీసుకెళ్ళిందో మీకు తెలుసు. హైదరాబాద్ మీరు ఎవరైనా గచ్చిబౌలి ఏరియా అవన్నీ చూస్తే ఈవేళ మనం ఎక్కడున్నామో మనకే తెలియదు. అమెరికాలో ఉన్నామా, లేకపోతే ఆంధ్రాలో ఉన్నామా, లేకపోతే తెలంగాణలో ఉన్నామా అన్న పరిస్థితిలో హైదరాబాద్ తయారు చేశారు. అట్లాగే మన రాష్ట్రంలో కూడా అమరావతిని, విశాఖపట్నాన్ని కూడా చాలా బ్రహ్మాండమైన చేయాలనే ఆలోచన మన పెద్దలకు ఉంది, ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి. అట్లాగే అక్కడ తిరుపతిని కూడా అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. ఇక్కడ మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్న క్యారిడార్ అంతా కూడా కోస్టల్ లైన్ పెద్ద ఉంది. మన కోస్టల్ లైన్ కి అటు ఇటు కూడా మేజర్ రాష్ట్రాల సిటీలు ఉన్నాయి. ఇటు బెంగళూరు ఉంది, అటు చెన్నై ఉంది, అటు హైదరాబాద్ ఉంది. సో ఈ మూడు నగరాలని మనం వాడుకొని ఇండస్ట్రియలిస్ట్ ని మన రాష్ట్రంలో పెట్టే అవకాశాన్ని కల్పించడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఉదాహరణకి ఇప్పుడు మనం బెంగళూరు తీసుకుంటే బెంగళూరు చాలా కంజెస్టెడ్ ప్రాంతం అయిపోయినప్పుడు అనంతపూర్ని మనం కోట్ చేస్తున్నాం. అనంతపూర్ ఎందుకంటే అనంతపూర్ సుమారు 100-150 కిలోమీటర్ల లోపలే బెంగళూరు మనం వెళ్ళిపోవచ్చు. chandrababu నాయుడు గారు ముందు హైదరాబాద్ లో ఏదో IT tower కడుతుంటే ఇక్కడ ఎవరు లేరు, మనుషులు లేరు, కొండలే ఉన్నాయి, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టేస్తానేమో.
మాజీ మంత్రి వేణుగోపాల్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఒక నేరస్తుడు విదేశాల్లో ఉంటే దేశానికి రప్పించే క్రమంలో నేరస్తుడి మాదిరిగా కాదు, అతనేదో పెద్ద పారిశ్రామికవేత్త మాదిరిగా తీసుకొచ్చి తనకు డైరెక్షన్ ఇచ్చి మొన్న వీడియోకి నిన్న వీడియోకి పొంతన లేకుండా మీరు ముందు రోజే ఏదైతే ప్రణాళిక వేశారో, సిద్ధం చేశారో దానికి అనుగుణంగా ఆయన పలుకులు పలికించి దానిలో ప్రతిపక్షాన్ని ఇరికించాలని మీరు అనుకుంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇది వాస్తవ విషయం. ఇవాళ ఈ రాష్ట్రంలో పేదలు, బడుగులు, బలహీనులు మద్యం ఏదైతే వీక్నెస్ అని మీరు భావించారో ఆ బలహీనతని ఆసరాగా చేసుకుని కోట్లాది రూపాయలు గడించాలనే మీ ఆలోచన ప్రజలకు తెలిసిపోయింది. ఇది పూర్తిగా వాస్తవ విరుద్ధమైనటువంటిది. జోగి రమేష్, జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పింది పూర్తిగా వాస్తవ విరుద్ధం. చెప్పించింది chandrababu నాయుడు గారు, చెప్పించింది chandrababu నాయుడు గారు. ముందు రోజే chandrababu నాయుడు గారు ప్రణాళికతో ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో చెప్పాడు, దీని వెనక కుట్ర ఉంది, ఆ కుట్రను నేను తీస్తానని. ఆయన చూడండి, ఎప్పుడూ కూడా వాస్తవాలు చెప్పడం, తనకు అనుకూలంగా ఏ విధంగా మలుచుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యం. అందులో భాగమే ఇవాళ ఈ నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ పై నిందారోపణ చేయటం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో తగ్గించాలని చేసిన ప్రయత్నం బూమ్రాంగ్ అయి chandrababu నాయుడు గారే ఇందులో ప్రధాన పాత్రధారి, సూత్రధారి, డైరెక్టర్, యాక్టర్ అనేటువంటిది తేలిందని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మెట్టు గ్రామంలో అక్రమ గ్రావెల్ త్రవ్వకాల మాఫియా యథేచ్ఛగా రెచ్చిపోతుంది. సుమారు 40 ఎకరాలలో రాత్రి పగలు అనేటువంటి తేడా లేకుండా పంట పొలాల పక్కనే ఈ త్రవ్వకాలు జరుగుతున్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 4 హిటాచీలు, 20కి పైగా ట్రిప్పర్లతో గ్రావెల్ను తరలిస్తున్న మైనింగ్, ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ధనార్జనే ముఖ్యంగా పంట పొలాలను నాశనం చేస్తూ అక్రమార్కులు సాగిస్తున్నటువంటి ఈ దోపిడీ రేపటి తరాలకు శాపంగా మారుతుందని రైతులు ప్రశ్నిస్తున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మహిళల సమస్యల పరిష్కారం కోసం ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకున్నారు. ముఖ్యమంత్రి chandrababu ఆదేశాల మేరకు శుక్రవారం రోజున ప్రజా ఫిర్యాదు కార్యక్రమం గుంటూరు వెస్టు మహిళల కోసం ప్రతి మంగళవారం ప్రత్యేకంగా మహిళా గ్రీవెన్స్ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మహిళల నుంచి స్వీకరించినటువంటి ఫిర్యాదులను క్షుణ్ణంగా పరిశీలించి వాటిని పరిష్కరించే దిశగా తగు చర్యలు చేపడతామని చెప్పుకొచ్చారు. ఇక మహిళలు తమ సమస్యలను పరిష్కరించుకునేందుకు ప్రతి మంగళవారం తమ కార్యాలయాన్ని సంప్రదించవచ్చని ఆమె తెలిపారు.
మా ప్రియతమ నేత chandrababu నాయుడు గారు నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం గ్రీవియన్స్ డేని ఏర్పాటు చేసుకొని ప్రజలకి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి అందుబాటులో ఉండాలి అని చెప్పి వారంలో ఒక రోజు గ్రీవియన్స్ డేని నిర్వర్తించాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఆదేశాల మేరకే ప్రతి శుక్రవారం కూడా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి వారి వారి ఆఫీసులో గ్రీవియన్స్ డేని నిర్వర్తిస్తూ వస్తుంది. అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి మంగళవారం కేవలం మహిళల కోసమే.